హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. అందరూ కూడా న్యూ ఇయర్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకునే ఉంటారు కదా. నేను కూడా సింపుల్ సెలబ్రేషన్స్తో ట్వంటీ ట్వంటీ ఫోర్కి welcome చెప్పేసా. సో ఎప్పట్లాగానే ఆకులు పువ్వులు ఇలాంటి ముగ్గులు కాకోకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి ఇలా స్మైలీ ఇమోజీస్ని ముగ్గు పెట్టుకున్నాను. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకందరికీ కూడా మంచి స్మైలీ ఫేసెస్తో ఉండాలనే కాన్సెప్ట్తో ఇలా ముగ్గు పెట్టుకున్నాను అనమాట. అండ్ ముగ్గుతో పాటు బార్డర్ని కూడా సెట్ అయ్యేలాగా స్మైలీ ఇమోజీస్తోనే వేశాను. And twenty twenty four new year రోజున మేమైతే భూకైలాష్ టెంపుల్కి వెళ్ళామండి, ఆత్మలింగేశ్వర స్వామి టెంపుల్కి. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అండ్ మా సెలబ్రేషన్స్ని కూడా చూసేయండి.
లైటింగ్ తగ్గింది.
మొత్తం కవర్ చేయలేం కదా చుట్టూ.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ పెట్టు. అక్కడ దూరం ఉన్నాడు.
వేరే హ్యాపీ న్యూ ఇయర్ అని డీజే పెట్టినట్టున్నారు కదా వాళ్ళు.
ఉమ్.
తనిష్కి ఇవ్వు,
మనీష్, రే నీది అది యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినాను.
సబ్స్క్రైబర్స్కి పెట్టు ఫస్ట్. ఇలా సింపుల్ సెలబ్రేషన్స్తో ట్వంటీ ట్వంటీ త్రీకి బాయ్ చెప్పేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ని అయితే welcome చెప్పేసాం. అండ్ ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి గడపకైతే పూజ చేసేసుకున్నాను. పసుపు కుంకుమతో అలంకరించుకొని పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సో చాలామంది అనుకుంటారు న్యూ ఇయర్ అంటే మన పండగ కాదు కదా, తెలుగు పండగ కాదు కదా, ఎందుకు పూజలు పటాలు తుడుచుకోవడం ఇవన్నీ అనుకుంటారు కదా. సో ఇదంతా పక్కన పెడితే ఇవాళ సోమవారం కాబట్టి మేము ఏ మా ఇంటి దేవుడు శివుడు అందుకోసం అని చెప్పేసి పూజ అయితే బాగా చేసుకుంటాం ఎవ్రీ మండే కూడా. సో నేను కూడా ఇంకా అదే కాన్సెప్ట్తో ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని రెడీ అయిపోయి భూకైలాష్ ఆత్మలింగేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఈ టెంపుల్ ప్రొద్దుటూరు నుంచి ఫార్టీ మినిట్స్ పడుతుంది అండ్ పోట్లదుర్తి నుంచి అయితే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే పడుతుంది. ఇదంతా కూడా పోట్లదుర్తి బ్రిడ్జ్ రూట్ అనమాట. సో ఇప్పుడు మనం పోట్లదుర్తి నుంచి ఫోర్ రోడ్స్లో కట్ అయిపోయి ధర్మల్ రూట్న వెళ్తున్నాం. ఈ రూట్లో వెళ్ళేటప్పుడు మనకి రాళ్ళ గనులు కూడా వస్తాయి. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ టెన్ మినిట్స్ అన్నమాట. ఇక్కడ మనకి తాటి చెట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడే టెంపుల్, చాలా దగ్గరే. అండ్ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూస్తూ వెళ్ళిపోండి. అండ్ ఇంకా ఆల్మోస్ట్ అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ కార్ ఉంది కదా, ఇక్కడే టెంపుల్ అనమాట. సో టెంపుల్ అయితే చాలా అడ్వెంచరస్గా, చాలా డిఫరెంట్గా చాలా బాగుంది. ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము వచ్చాం, కానీ అప్పుడు టెంపుల్ క్లోజ్లో ఉంది. చూసారు కదా, ఇక్కడ భూ కైలాస అర్ధనారీశ్వర ఆత్మలింగ క్షేత్రం.
సో టెంపుల్ అయితే న్యూ ఇయర్ రోజున ఓపెన్లోనే ఉంది. సో లోపలికి వెళ్ళిన తర్వాత చాలా అడ్వెంచరస్గా చాలా డిఫరెంట్గా ఉంది టెంపుల్ అయితే. సో ఫస్ట్ టైం మేము కూడా లోపల దర్శనం చేసుకోవడం. సో మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూస్తూ వెళ్ళిపోండి.
నా లైట్ ఏమైంది?
कमलेश कहाँ कर रहा है?
లోపల పడగలు దేవుడి దగ్గర అంటాం. ఏం సంగతి భయపడతావు?
టార్చ్ చేసుకోండి.
ఎక్స్ట్రా ఫోన్ ఇవ్వాలా?
విన్నావా?
ఏంటో ఇది నేల దానికి
కింద ఉంది కదా, అంటే సౌండ్ వస్తుంది.
కింద
కింద ఉంది కాబట్టి సౌండ్ వస్తుంది.
ఎస్.
సో లోపలంతా కూడా మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు టార్చ్ చేసుకుని ప్రదక్షిణలు చేయాలి, చాలా చీకటిగా ఉంటుంది.
ఐదు, ఇది ఆరోది.
మూడు కొట్టినా.
ఇది థర్డ్.
ఒక ఐదు కొట్టు.
ఒక్కటి తిరగాలి Tanishq. అయిపోయినాయి.
నాదొక్కట నాదొక్కటి ఉంది. ఓం నమ శివాయ.
అయిపోయినాయమ్మా. సెల్యులైట్ వేసుకోండి.
సో స్వామివారు మమ్మల్ని శని ఏడవ స్థానంలో ఉంది, ఏడు ప్రదక్షిణలు చేసేసి దర్శనంకి రమ్మన్నారు. సో ప్రదక్షిణలు కంప్లీట్ చేసేసుకొని లోపల దర్శనంకి అయితే వచ్చేసాం.
చూడాల్సిన అవసరం లేదు.
అవునా
వేల మంది వద్ద పోతున్నారు, ఏం భయం లేదు, పోతుండండి.
అన్న నువ్వు ఫస్ట్
కష్
వాడిని పట్టుకో, వాడిని పట్టుకో, జాగ్రత్త. అమ్మా, ఏం కాదు కదా.
వాళ్ళకేం చెప్పాల్సిన అవసరం లేదు, మనం చెప్తే వాళ్ళు వినే రకంగా లేరు.
సరియు లైట్ చిట్టి వద్దు బా. అన్న మీరు పోయి వద్దు చెప్తారా? దాంట్లో ఏం కాదురా.
గోడనే రా నీళ్ళంతా.
సో చూస్తున్నారు కదా, ఇందాక మేము సింహం నోట్లోంచి వెళ్ళాం కదా. సో ఇలా వెళ్తున్నప్పుడైతే మాకు కొంచెం థ్రిల్లింగ్గా కొంచెం భయంగా అనిపించింది అనమాట. సో ఇక్కడ ఒక అడుగు నీటిలో మనం నడుచుకుంటూ వెళ్తే చాలా దేవతామూర్తులను దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నీళ్ళు ఎలా వచ్చాయనేది మాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. సో వీడియోని స్కిప్ చేయకోకుండా మీరు కూడా చూస్తూ వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది.
ఆ నీళ్ళలో ఏమన్నా ఉంటే
ఏం లేవు
శివ చూడు శివ, వాళ్ళు వెళ్ళి వాళ్ళు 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 వెళ్ళారు కదా
వద్దులే, నీళ్ళు ఉన్నాయి.
వాళ్ళు వెళ్ళిపోయారా?
ఇందాక.
నేను మూత రండి కదా, నీళ్ళు కూడా తేటగా ఉన్నాయిరా.
వద్దు చిట్టి, ప్లీజ్ అయ్యో ఏం కాదురా పాప.
ఓం నమ శివాయ. ఎక్కువ ఉన్నాయా?
అన్న ఇట్లే ఏమో పోవాల్సింది, అట్లా ఆ నీళ్ళల్లోంచే నా పోవాల్సింది. దారి ఎట్లా?
ఉంది నాదా
ఈ గృహలో నుంచి వస్తే బయటికి రావచ్చంట శివ. ఇప్పుడు శివాలయం దగ్గరికే రావచ్చంట మళ్ళీ.
తేటగా ఉన్నాయి మీ నీళ్ళు, ఇవి గలీజ్ నీళ్ళు కాదు. దాంట్లో అందరూ.
చిట్టి నువ్వు ఏంది
ఏ కానీ
వదిన, ఎక్కడి నుంచి వచ్చినాయి వదిన నీళ్లు?
పండి ఫస్ట్ పండి. నాకు లైటింగ్ లేదు ఈడ, అందుకే నేను భయపడుతున్నా.
నాకు లేదురా.
స్వామేమో ఏం భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా వెళ్ళి అన్ని దేవతా విగ్రహాలని దర్శనం చేసుకొని రమ్మని చెప్పారు. కానీ మా వాళ్ళైతే ఫుల్ భయపడి కేకలు కూడా వేసేసారనమాట. అంత థ్రిల్లింగ్గా ఎగ్జైటింగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళే దారంతా కూడా సో స్కిప్ చేయకోకుండా చూస్తూ వెళ్ళిపోండి.
పైకి పోయి ఆయన అడుగుదాం మనం నీళ్ళు ఎట్లా వచ్చినాయని.
ఇది ఊరుకుంటాయి.
మొన్న నీళ్ళు ఉన్నాయి కదా నా స్వామి.
ఎవరు వచ్చింది?
వచ్చింది.
నువ్వు పోవాకున్నా ఉండున్నా.
ఎందుకు పాండుమే తల్లి?
ఏం లేదు, రాని రాని
అయిపోలేదా నీళ్ళు?
ఏంది నా స్వామి?
ఓం నమ శివాయ అంతే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఏం లేదు, గుడి ఉంది, దేవుడు గుడి.
ఓం నమ శివాయ.
లైటింగ్ వచ్చింది ఫైనల్లీ we did it.
అంటే ఇప్పుడు వచ్చిన దానిలోనే మళ్ళీ పోవాలనా?
ఇట్లా వాళ్ళు ఇటు పోయి పైకి ఎక్కాలి.
అంతే అంటావా?
ప్రదక్షిణ లాగే.
మా దేవుడు ఉన్నాడు ఈడ.
ఇంతకీ
దాన్ని
నాగరాజా.
అద్భుతమైన టెంపుల్
నీళ్ళల్లో చాలా స్పంజ్ చేస్తా వచ్చిన.
నాగమ్మ తల్లి.
అడిగోతనే అడిగో.
మద్దుకోటని ఏం వద్దులేండి, దీంట్లో మనం రైలు
ఏం లేదు, ఫోటో వీడియో తీస్తుంది మనతో.
తల్లి Nagamma తల్లి.
Hi friends, adventure first time ఇటకి ఎరుకుందని చెప్పు.
చిట్టక్క భయపడతానని చెప్పురా, సరియొక్కంగా భయపడతానని చెప్పు.
చిన్న ఇంకా ఎక్కువ అయిపోతా.
ఎప్పుడు దేవుడా అని.
శాంతి ఇవన్నీ గుళ్ళు ఉన్నాయి శాంతి.
ఆ అందుకోసం అసలు ఎట్లా కట్టినారు శివ ఇంత బాగా?
అవునా
అండర్ గ్రౌండ్ అంతే ఇదంతా. దాన్ని
కన్స్ట్రక్షన్ బాగుంది.
ఎట్లా అన్నా దారి?
ఇది ఎక్కువ బాగుంది.
బ్రహ్మ విష్ణు మహేశ్వర అని రాసినారు వదిన.
అవును, బ్రహ్మ విష్ణు త్రిమూర్తులు.
శివపార్వతులు జ్ఞానావతారం అంట.
ఈ నుంచి అన్న బాయ్ ఉంది లోపలికి వస్తా.
ఏ భయపెట్టాకు నువ్వు
ఏం తిన్నా స్వామి?
ఏ నేను చెప్తానా, వీడియో అక్కడ బావిలోకి వీడియో తీసి పైకి ఇచ్చే
పా.
Tanishq, we are in right route.
చెప్పాడు.
అవునా?
ఇట్లాంటి
తీసాను బావిలో.
బాయ్ తీలే.
నేను ఎట్లా కదా కనిపిలే.
ఏంది ఈడ ఇంగ్లీష్ ఉంది?
మనం ఇప్పుడు వచ్చినట్టునే వెళ్తున్నాము.
నా న్యూ న్యూ ఇయర్ రోజు పెద్ద స్టంట్లే వేయించినావన్నా.
కొన్ని నీళ్ళు అన్నం దీన్ని ఆయన చెప్పండి.
తత్త ఒకటి
శేషం పద్మనాభం చ కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాలయం తదహ ఏతాన్.
దాన్ని ఇక్కడ బావిలో దేవుళ్ళు ఉన్నారు చూడు. ఇక్కడ బావిలో దేవుళ్ళు ఉన్నారు చూడు, చూపించు.
చూపించు వదినా. మళ్ళీ నీళ్ళలో ఎప్పుడు వచ్చామో మనం.
వచ్చి
సరే ప్యాంట్ తడిసిపోయింది పాపం.
పాస్ పా.
అయ్యా మెట్లు కూడా పెట్టినారు.
అయ్యప్ప స్వామి మెట్లు చూడు ఎంత బాగా పెట్టినారు.
ఇక్కడ అవునా?
ఓం నమ శివాయ.
ఏక్ మినిట్. ఏం పోదాంలే, మళ్ళా రాం కదా ఈ నీళ్ళల్లోకి.
చిట్టి
స్టెప్స్ ఉన్నాయి అంటే ఇట్లేనా బయటికి?
చిన్ని, ఇట్లాంటి బ్యూటిఫుల్ ప్లేసెస్ కి మళ్ళీ మళ్ళీ రాలేము.
వస్తాలే వదినా,
ఎంజాయ్ చేయి వచ్చినప్పుడు,
ఆ మళ్ళీ వస్తావా?
మురళీని లాక్క.
మురళిని లాక్కుని వస్తాదంట.
వచ్చినప్పుడే ఎంజాయ్ చేయి. వీడికి కిరణ్ బావ వచ్చింటే బాగుండింది.
నేను ఆడ దిగేటప్పుడు పట్టనేమో అనుకోనే, దిగేటప్పుడు పట్టనేమో అనుకోనే.
ఉండేవి లేనివి చెప్పి మనకి
శివ పట్టణ అనుకున్నాడంట.
ఆడ చిన్న ఉంది.
ఏం కాదు పా, వచ్చినాం మనం.
మనము కొన్ని టీవీ ఛానల్స్ లో చూస్తూ ఉంటాం చూడండి, నీళ్ళలో నుంచి వెళ్తే దేవుడు వస్తాడని, అట్లా ఉంది.
కానీ కా నాన్న, ఏం కాదు పా, అదే పా, ఏం కాదు పా.
రే అయిపోయింది రే, నీకు నైట్ టైం కాబట్టి అక్కడ కనిపిస్తాను కదా. డే డే టైం అయితే కన్నా ఈ లైటింగ్ ఉంది చూడు, తేడా కనిపిస్తాను నేను.
మనం పోతే సైడ్ పోతుంది.
వచ్చేసినాం ఆల్మోస్ట్, అక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, వచ్చేసినాం.
చిన్ని అక్క అయిపోయింది వదిన. విక్కి
శాంతికి ఇంక ఈ ఈ దెబ్బతో మా టెన్ థౌజండ్ క్రాస్ అవ్వాలి నువ్వు.
అందరూ వదిన అడుగుతారు ఎక్కడ ఈ టెంపుల్ అని.
ఏందిరా సాయి?
మా ఏంది ఇటేనా దారి? అన్నా శివ బ్రో ఎక్కడికో పిలుచుకోబో.
ఒక్క నిమిషం ఉండమే,
ఇక్కడ కూడా గృహలో దేవుడు ఉన్నాడు.
దాటి ఉందండి.
శివన్న దారి తప్పితే అంతే.
శివ గబ్బిలాలు ఉన్నాయి శివాడా.
ఆ గొబ్బిలు అలాగే లేచున్నాయి.
వద్దులే అయితే. ఏమా
బొద్దింకలు కూడా కేము బ్యాట్స్ కూడా.
సరియు ఏం ఫీల్ అవుతున్నావు?
వచ్చేసినాం రండి. సరే ఏమనుకోండి తెలుసా, ప్రశాంతకి ఎక్కడికొక్కడికి పిలుచుకొచ్చి తను న్యూ ఇయర్ని న్యూ ఇయర్ అడ్వెంచర్.
జాగ్రత్త, బొద్దింకలు వస్తే.
అమ్మాయి వచ్చేసినాం బయటికి.
ఇప్పుడు అంతా మనం ఇంకా గృహలోనే వెళ్తున్నాం. రీసౌండ్ చూడండి, ఇక్కడ కూడా శివలింగం.
శివన్న అవి తాపలు ఎట్లుంటాయి తెలుసా? పైకి చంద్రముఖిలో ఆ తాపలు ఉంటాయి, సేమ్ అట్లే ఉంటాయి.
అవును సేమ్ నాకు కూడా అదే అనిపించింది. తీ తీసిన చిట్టి,
లేదంటే మళ్ళీ ఒకసారి రాపడి
జాగ్రత్తగా ఎక్కండి, సగం స్టెప్పే.
ఇక్కడ అమ్మవారు ఉంది నాన్న.
నువ్వు తోడు వస్తా అంటే చూసినాక చెప్తాను.
ఎన్ని నీళ్ళు ఎక్కడ కింద నీళ్ళు ఉంటాయి, మొక్కలు కూడా మునగపా అంటది.
వచ్చేసినాం ఫైనల్ గా స్వామి దగ్గరికి.
మురళి అవసరమా ఇదంతా అంగట్టు కూర్చోండి మరి.
సో ఎట్టకేలకి పైన ఉన్న శివలింగం దగ్గరికి అయితే వచ్చేసాం. కొంచెం భయంగా, థ్రిల్లింగ్గా, ఎగ్జైట్మెంట్గా అన్ని దేవతా విగ్రహాలని దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం. ఇందాక మేము ఈ సింహం నోట్లో నుంచి లోపలికి వెళ్ళాం కదా, అక్కడంతా కూడా భూగర్భం లోపలికి ఉంటుందన్నమాట. చాలా చీకటిగా ఉంటుంది. అందులోనూ ఒకటిన్నర అడుగు నీటిలో నడుచుకుంటూ వెళ్ళి అన్ని దేవతా విగ్రహాలని దర్శనం చేసుకొని వచ్చాం. సో అక్కడ ఏ ఏ దేవతా విగ్రహాలు ఉన్నాయో మీరు కూడా చూసారు కదా. సో ఒక చోట హైట్గా స్టెప్స్ దగ్గర ఉంటుంది కదా, అక్కడ గబ్బిలాలు కనిపించాయి. సో అక్కడైతే మేము దర్శనం చేసుకోలేదు. అక్కడైతే పాల శివలింగం ఉంటుందంట. సో మేమైతే వెళ్ళలేకపోయాం. సో ఎవరైనా వెళ్తే అక్కడ కూడా దర్శనం చేసుకొని రండి. అండ్ ఇక్కడ శివలింగం కూడా కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఈ శివలింగం ప్రత్యేకత ఏంటి, ఇలా ఎందుకు కట్టించారనేది ఒక స్వామీజీ గారు చెప్తారు. వారి మాటల్లోనే విందాం. చాలా బాగా చెప్పారు, స్కిప్ చేయకోకుండా చూసేయండి. చెప్పండి.
మన దేవాలయం పేరు భూకైలాస అర్ధనారీశ్వర ఆత్మలింగ క్షేత్రము. సగం శివుడు, సగం పార్వతి. స్వామి వాహనం నంది, అమ్మవారి వాహనం సింహం.
సమస్త విషయము అర్ధనారీశ్వర తత్వంతో నిండి ఉంది. అనువనువు శివలింగమే, అనువనువు శక్తిపీఠమే. తూర్పు ముఖంగా అర్ధనారీశ్వరుని శివలింగములో, ఇదే శివలింగంలోనే దక్షిణ ముఖంగా పంచముఖ ఆంజనేయ స్వామి వరాహ అవతారము, నారసింహ అవతారము, తన సహజ వానరాకారము, గరుత్మంతుడి అవతారము, హయగ్రీవ అవతారము. హయగ్రీవ అంటే ఆచార్యుడు. అందుకే చేతిలో శాస్త్రాలను పట్టుకుని తిరిగే ఆచార్యులు మించిన ఐశ్వర్యవంతులు దేవుడు ఈ చతుర్దశ భువనాలలో. దక్షిణ ముఖంగా పంచముఖ ఆంజనేయ స్వామి ఇదే శివలింగంలోనే. ఇదే శివలింగంలోనే విఘ్నేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు ఆశీర్వదిస్తున్నాడు వాళ్ళ వివాహంలో. వీళ్ళ వివాహం తర్వాత ఆయన జన్మించినాడు. కానీ వాళ్ళ వివాహానికి విఘ్నేశ్వరుడు ఆశీర్వదిస్తాడు, వీళ్ళు నమస్కరిస్తాడు. ఎట్లా జరుగుతుంది అని అంటే, హిమవంతుని ఇంట జన్మించిన పార్వతి వివాహం ఆడేందుకు అవ్యక్తమైన పరమాత్మ వ్యక్తమైతే, ఆకారం లేని శివుడు ఆకారం దాల్చితే ఎవరిని ఆశ్రయించాలి, ఎవరు పూజించాలి? శివపార్వతులు ఓంకారానికి నమస్కరిస్తున్నారు.
వినాయకుడిని పూజించాలి.
ఈ ఓంకారం వక్రతుండు వాళ్ళని ఆశీర్వదిస్తున్నాడు. ఇదే శివలింగంలోనే ఉత్తరముఖంగా సీతారామ లక్ష్మణులు. సీతారామ లక్ష్మణుడు అంటే ఇదే శివలింగంలో శివునికి విష్ణువుకు భేదము లేదు, అభేదము అని సమాజానికి సందేశం ఇస్తుంది దేవాలయము. సందేశం మన దేవాలయం దేవాలయం కాదు. ఈ దేవాలయము సమాజానికి ఏమని సందేశం ఇస్తూ ఉందంటే శివునికి విష్ణువుకు భేదం లేదు అని చెప్తుంది. ఇప్పుడు
మేము ఇప్పుడు వెళ్ళింది మహా కైలాస యాత్రనా స్వామి?
శివపార్వతుల కళ్యాణము, విష్ణువు, బ్రహ్మ, నారదుడు, ఇక్కడ పార్వతి, లక్ష్మి, సరస్వతి. పార్వతి తండ్రి ఏదో
ఈ టెంపుల్ మాలపాడు పరిధికి వస్తుందా?
ఏమా
మాలపాడు పరిధికి వస్తుందా ఈ టెంపుల్?
ఎర్రగుంట్ల మండలము.
సో స్వామివారు చెప్పింది విన్నారు కదా, ఇటువైపు సింహం నోట్ల నుంచి బయటికి వెళ్తే ఇటువైపు నుంచి బయటికి వస్తాం. చాలా బ్యూటిఫుల్ ప్లేసెస్ని చూసి బయటకు వస్తాం అన్నమాట. సో ఇదివరకు నేను ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇంకా బాగుండేది టెంపుల్. ఇక్కడ పెయింటింగ్స్ అన్నీ పోయాయి, వర్షాలు లేక గడ్డి అంతా కూడా ఎండిపోయింది, పచ్చదనం కూడా తక్కువ అయిపోయింది. సపోటా చెట్టుకు అయితే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ సపోటాలు ఉండేవి, ఇప్పుడు లేవు వర్షాలు లేక. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్. అండ్ ఇంకా ఫండ్స్ కూడా లేక టెంపుల్ కన్స్ట్రక్షన్ మధ్యలోనే ఆగిపోయింది.
చెప్పు నా స్టార్టింగ్ లో.
చెప్తా, అది కూడా వీడియో తీస్తా. చూ ఎంత చల్లగా ఎంత బాగుందో.
అయితే నీట్ గా పెయింట్ ఎలా లైట్ గా కనిపిస్తుంది.
మీరు సోమవారం తింటారులే అమ్మి?
నేను సాటర్డే ఒక్కటి తినా, నేను తినేది ఎగ్ ఒక్కటే.
సోమవారం తినకూడదు, తప్పు.
అయితే శనివారం తినకూడదు ఇంకా తప్పు.
సపోటాలు చాలా ఉన్నాయి అసలు. ఇప్పుడు కూడా అక్కడ ఒక సపోటా ఉంది.
మరి కింద ఇదో ఇటు పక్కన.
ఆ స్టెప్స్లో
చిన్న కాయలు.
ఆహా, లేవు ఈడ. అవి ఆకులు ఎండిపోయినాయి.
పచ్చిదిరా.
కాదు, ఈ కలశాలకు పొమ్మన్నాడు ఆయన. ఎట్లా పోవాలి?
అదే నేను అనేది.
ఈ కలశాలను ముట్టుకుంటా పొమ్మన్నాడు.
అవతలకి వస్తాను.
అలా కలశాలన్నింటిని కూడా దర్శనం చేసుకొని ఇలా పైకి వస్తే స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇక్కడ శివలింగం ఉంటుంది. శివలింగంతో పాటు నలుగురు ఋషులు కూడా ఉంటుంది. ఇక్కడ డిజైనింగ్ అయితే చాలా బాగా ప్లాన్ చేశారు, కానీ వర్కౌట్ అవ్వలేదు. చాలా పెద్ద ప్లేస్ ఇది కూడా వర్కౌట్ అయ్యింటే భూగర్భంలో దర్శనం చేసుకునే టెంపుల్ మనకి ఒకటి ఉందనేది చాలా బాగుండేది. కాకపోతే ఇక్కడ వర్కౌట్ అవ్వలేదన్నమాట. సో ఇక్కడ శివలింగంని కూడా మీరు అబ్జర్వ్ చేయండి. క్రిస్టియన్, హిందూ, ముస్లిం సింబల్స్తో డిజైనింగ్ చేశారు. సో ఈ టెంపుల్ కూడా డెవలప్ అయ్యి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిపోయి ఉంటే చాలా బాగుండేది. చూస్తున్నారు కదా, ఇక్కడ అంతా కూడా పాత పడిపోయింది. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే కొంచెం బాగుండేది. కాకపోతే ఇప్పుడు వర్షాలు లేక ఇంకా ఇక్కడ ఉండే గడ్డి చెట్లు అన్నీ కూడా బాగా ఎండిపోయాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ సపోటాల చెట్టుకి ఫుల్గా సపోటాల చెట్లు, ఇట్లా మందారం పువ్వులు అయితే ఎన్ని ఉండేవో ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి. సో ఇలా చూస్తూ వెళ్ళిపోయాం అనమాట మేమైతే. చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం సేపు అందరం రిలాక్స్ అవుదామని చెప్పేసి వస్తున్నప్పుడు చెరుకు జ్యూస్ తా తెచ్చుకున్నాం. అది తాగేస్తూ చిల్ అయ్యాం కొంతసేపు. లేదు, నీ కప్పు స్వామికి ఇచ్చేసి వచ్చిన. ఇందాక తాగినావు కదా అక్కడ ఎన్నిసార్లు.
అయిపోతుంది. తెలంగాణ
చాలా నాకు
అక్క తాగుకా కరోనా పోతుందిలే.
సరయుకి
కరోనా ఆడిందేమో.
భూకైలాస అర్ధనారీశ్వర ఆత్మలింగ క్షేత్రం.
పోదాం, ఇంటికి వచ్చి రెండు సేపు ఉండి వెళ్ళిపోదాం.
అందుకే ఆయన చెప్పినాడు భూ కైలాసం అర్ధనారీశ్వర స్వామి టెంపుల్ అని.
బయట తిన్నామంట.
ఆత్మలింగ కూడా వదిన
ఆత్మలింగం కూడా. గుడిని ఏమైనా దత్తత తీసుకొని ఏమన్నా బాగు చేసే ఆలోచన ఏమన్నా ఉందా? ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ ప్లేస్ అయితే మంచిగా రామాయణంని ఇండికేట్ చేసేలాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ సీత, రాముడు, లక్ష్మణుడి విగ్రహాలు ఉంటాయి. ఆ విగ్రహాలకి ఎదురుగానే ఇలా బంగారు లేడీ ఉంటుందన్నమాట. సో మనకు అది చూడంగానే రామాయణం గుర్తొచ్చేలాగా పెట్టారు. కానీ కొంచెం అల్లరి పిల్లకాయలు వస్తారు కదా, వాళ్ళైతే మొత్తానికి ఆ జింక పిల్లనైతే మొత్తం విరగ్గొట్టేశారు. సో చూసారు కదా ఎలా చేశారు. సో ఇలా చేయడం వల్ల ఈ టెంపుల్ ఇంకా శిథిలావస్థకి ప పడిపోయేలాగా కనిపించింది అనమాట. సో మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఆ జింక పిల్ల భలే ఉండేది అసలు. ఇంకా ఇలా పెద్ద పెద్ద చెట్లు అయితే కొంచెం బాగున్నాయి, కానీ ఇంకా చిన్న చెట్లు అయితే చాలా వాడిపోయాయి. అండ్ ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది.
లోపలికి ఉందా?
అభిషేకం ఇక్కడ అభిషేకం చేసుకొని అలంకరించుకోవచ్చు
చెప్పులు ఇప్పండి, పై పోతాం.
పైన ఏముంటది?
మనమే.
పాన స్పీడ్ తిరిగేటట్టుంది.
ఎట్లా ఇరుగుతుంది?
ఇదో చూడ.
ఆడ చూడు ఎన్ని ముఖాలు ఉన్నాయో.
ఇక్కడ నుంచి బాగుంది సార్ వ్యూ అంతా. రా పైకి రా. సరే రా, ఇట్లే వెళ్దాం రా.
అడ్డం పెట్టు.
పద Tanishq.
ఆ, అదే ఆడ మామూలుగా ఓపెన్ ఉంది, అటుపక్క ఓపెన్ ఉండేది.
మరి ఇట్లా చేద్దాం మళ్ళీ.
సరే ఇట్లే రండి. ఈ శివలింగాన్ని ఏమంటారు చిన్ని?
నాకు తెలీదు. పంచముఖాలు.
పంచముఖాలు కాదు, ఇంకా ఎక్కువ ముఖాలే ఉన్నాయి.
దేవుళ్ళకు అంత తెలీదు దేవుళ్ళ గురించి.
ఇక్కడ కూడా నీళ్ళు ఉన్నాయి.
తొమ్మిది ఉన్నాయి వదినా. అదేందో.
కాదు, ఒకటి రెండు
ఎన్ని? తొమ్మిదా?
పదకొండు. చూసారు కదండి ఈ బ్యూటిఫుల్ వ్యూలో ఉన్న బ్యూటిఫుల్ ప్లేస్ని. సో మేమైతే ఇవాళ వచ్చేసరికి టెన్ థర్టీ లెవెన్ ఆ టైం అయిందనమాట. సో ఆ టైంకి ఇంకా టెంపుల్ క్లోజ్ అయింటుందేమో అనుకున్నాం. కాకపోతే ఆ శివానుగ్రహంతో మాకైతే శివయ్య దర్శనం చాలా బాగా జరిగింది. అది కూడా లైఫ్లో గుర్తుండిపోయేలాగా దర్శనం అయితే జరిగిందనమాట. చాలా యాంగ్జైటీగా కొత్తగా అనిపించింది శివయ్య దర్శనం. ఇంకా టెంపుల్ని అంతా కూడా విజిట్ చేసేసి మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామండి. ఈ టెంపుల్ని ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే ఈ temple near to Malapadu Dharmal route Yerraguntla మండలంలో ఉంటుంది. అండ్ ఈ టెంపుల్ మీరు వచ్చినప్పుడు క్లోజ్లో ఉంటే ఈ టెంపుల్ బయటే నారాయణ స్వామి అనే ఒక వ్యక్తి ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆయనకి ఫోన్ చేస్తే ఆయన వచ్చి టెంపుల్ ఓపెన్ చేస్తా అని చెప్పారు. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మేము కేశవరెడ్డి స్కూల్ రూట్ నుంచి రిటర్న్ అవుతున్నాం అన్నమాట. సో ముల్వారపల్లె నుంచి.
మళ్ళీ తింటేనే మేము
కానీ ఎక్కువ కాలుతాయి శివ, నోట్లు కూడా కాలుతున్నాయి.
వదినా.
అండ్ ఇంకా న్యూ ఇయర్ రోజున వైఎంఆర్ కాలనీలో ఉన్న సాయిబాబా టెంపుల్లో స్వామివారి పాదదర్శనం జరిగిందండి. ఇంకా మేము కూడా వెళ్ళి స్వామివారి పాదదర్శనం చేసుకుని వచ్చాం. అండ్ ఇంకా న్యూ ఇయర్లో స్టార్టింగ్ జనవరి సెకండ్ రోజునే ఒక అద్భుతం జరిగిందండి. అది ఏంటంటే అయోధ్య నుంచి శ్రీరామ అక్షింతలు వచ్చాయి ప్రతి ఇంటికి కూడా. సో ఈ ఇరవై రెండవ తారీఖున శ్రీరామ ప్రతిష్ఠ కూడా జరుగుతుంది కదా. సో ప్రతి ఇంట్లో కూడా దీపాలు వెలిగించుకొని నామ రామనామ స్మరణ చేసుకోవాలి. ఇక్కడ మనకిచ్చిన పాంప్లెట్లో కూడా శ్రీరామ జయరామ జయ జయరామ అని ఉంటుంది కదా, అవన్నీ కూడా ఫిల్ చేసేసి రామనామ స్మరణ చేసుకోవాలి. అదే రోజు ఆ అక్షింతలతో పూజ కానీ మన ఇంట్లో ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళతో ఆ అక్షింతలు మన తలపైన వేపించుకోవాలి. సో ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇదే అండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.